నేను ఆ, హైదరాబాద్ దగ్గరలో ఒక నలభై కిలోమీటర్ల మా విలేజ్. అయ్యా ఏ బడాడి నా రమ్మను, నేను పోయింది, తొందరగా పెట్టుకురా. ఎట్లనే నువ్వు ఈడ కూర్చొని పోతు అని మళ్ళా తొందరగా రమ్మంటున్నావు. ఓకే, ఇంకా చెప్తుంటున్నాడు మా వాడు పోయిండు. Are you ready? Right. మీ అందరు జర ఇప్పుడు నా మీద కోపంతో ఉంటారు కాబట్టి ఒక చిన్న స్టోరీ చెప్పి నేను స్టార్ట్ చేస్తా. పదిహేను నిమిషాల తర్వాత మీ ఇష్టం, మీరు వెళ్ళిపోవాలనుకుంటే వితౌట్ my permission వెళ్ళిపోవచ్చు. బువ్వ అయితే పెట్టరు, బువ్వ పెట్టరు చెప్పి నేను తుక్క తుక్కనో కుత్త కుత్తున్నాను, ఇంక ఇంకా తింటలే. రైట్, టైం ఇస్తారా సార్? రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, ఒక పదిహేను నిమిషాలు నాకు టైం ఇది, ఆ తర్వాత మీ ఇష్టం. నేను పదిహేను నిమిషాల మధ్యలో ఎప్పుడన్నా మీకు బోర్ కొడితే చేయలేబట్టు సార్ మీ సావు పాడైపోయింది నంబర్ ఇచ్చి పెట్టరా ఇట్లా అంటే అట్లా అన్నట్టే మీకు ఇట్లా చేయలేకపోతే అట్లా. ఇప్పుడు ఏమైతే చూసుకున్నా ఎవరు టైం ఎక్కువైందని ఇప్పుడే లేవటే కోరి మధ్యలో ఎప్పుడన్నా బోర్ కొడితే రెడీయా? Are you all ready? మాట్లాడినోడు మంచిగా మాట్లాడితే మీటింగ్ సక్సెస్ అవుతుందా? ఇన్నోళ్ళు గట్టిగా ఇంటే సక్సెస్ అవుతుందా? అయిపోయి అన్ని తెలుసు మీకు పాడై. వెస్టీలో పైసలు వస్తాయని తెలుసు, చెక్కులు వస్తాయని తెలుసు, కష్టపడితే లైఫ్ మారుతుందని తెలుసు, పిల్లల్ని మంచి స్కూల్ చదివించని చెప్పి తెలుసు, పిల్లల్ని బంగారం కొని అని తెలుసు, అడుక్కొని అడుక్కొని I love you చెప్పించుకున్న రోజు మనం పోతుంటే కూడా I love you చెప్తుందని తెలుసు. చెప్తా చెప్పదా? చెప్తా చెప్పదా? ముఖం అంతా అటు పెట్టుకొని ఎప్పుడన్నా నాకు I love you చెప్పినావా? ఏం పీకినావని చెప్పాలి? I love you చెప్పాలంటే రావాలి కదా, ఏ తాడు కట్టింది కదా పాడే అని చెప్పి లోపలికి వెళ్ళి I love you అట్లా రావద్దు మచ్చా. వస్తాడు నారాజు ఈ రోజు గడవక నిలబడి పాట పాడుకోవాలి మీ ఆయన నువ్వు ఎప్పుడు వస్తావా అని. వీడు పొద్దున్నేస్తే ఇంటలే ఉండే ఈ పాటే పాడాలి. ఒక నాలుగు రోజులు పిల్లల్ని కనబడకూడదు, పోరాడు గట్టిగా. పోరాటానికి దగ్గర ఉంటే పిల్లలకి దూరమైనా మనసులో దగ్గరనే ఉంటావు. ఎస్ are no? పోరాటానికి దగ్గర ఉండాలి. మీటింగ్ లో కూర్చున్నప్పుడు యాక్టివ్గా ఉండాలి. శవం దగ్గర సంతాప సభలో కూర్చున్నట్టు ఒక్క పూట పోవనే ఎలమచ్చ పోయింది. ఎండబెట్టుకున్న రోజులు చాలా ఉన్నాయి ఇక్కడ కూర్చున్న వాళ్ళ జీవితాల్లో. Yes are no? ఒక్కరోజు సాక్రిఫైస్ చేయండి, లైఫ్ మారకపోతే నా పేరు మార్చుకుంటా. ఒక రోజు సాక్రిఫైస్ చేసి మైండ్ మార్చుకో. ఈ మార్చుకున్నాను కదా, ఈ కోట్లు చూసి అనవసరంగా పొరపాటు పడి అంత బర్రగాసిన బ్యాచ్ నాతో సహా. ఆన్సార్ బర్రగాసినోడే, సీన్ సార్ బర్రగాసినోడే, నేను బర్ర ట్రెక్కు.
వీళ్ళకు కూడా లైఫ్ వచ్చిందంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు కనబడుతున్నారు నాకు ఇలా చూస్తుంటే ఫేస్ లా. అలా ఫేస్ కు నా ఫేస్ కు సంబంధం లేదు. కోట్ లేకపోతే మనం తూర్పాలి. మీరు ఇంత మేధావులు అయ్యి మీ కష్టాన్ని ఎక్కడో పెడతారు కదా, ఇక్కడ పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. రెడీయా? సో నా పేరు సైదులు, నేను హైదరాబాద్ దగ్గరలో ఒక నలభై కిలోమీటర్ల విలేజ్. మాది మా విలేజ్ పేరు ఆరుట్ల. నా అదృష్టం ఏంటంటే మాన్సార్కు సీఎంఆర్కు నడుము ఉంటుంది మా ఊరు. ఇద్దరు గారు జరిగింది కాబట్టి ఈ దాకా వచ్చినాను. సో నేను వెస్టీజ్ రాకముందు ఫార్మా కంపెనీలో మెడికల్ రిప్రజెంటేటివ్ గా నేను పనిచేసిన రెండు వేల పదిలో. అమ్మా వామ్మా అక్క కూర్చుంటావా వెళ్ళిపోతావా? తొందరగా మీరు ఎవరైనా లేస్తే నాకు ఏమనిపిస్తుంది, ఆ బొక్క లేదా అన్నట్టు అనిపిస్తుంది. ఏమంటే జర లేవకూడదు, ఎవరికైనా లేచిపోతే అయితే ఇప్పుడే లేచిపో. పదిహేను నిమిషాలు ఎక్కువ వద్దు. ఇప్పటి నుంచి పదిహేను నిమిషాలు, మూడు నిమిషాలు ఉంది. రెడీయా? Are you all ready? Right sir, జర కూర్చోండి ప్లీజ్. మా అయ్యగారు ఆయనకైనా ఫోన్ చేసింది అయ్యిందా పోయిన పని? ఏమో ప్రాజెక్టు సగం అయిపోకుండా వస్తే ఇబ్బంది కదా. మేము లాస్ట్ టైం అందరం కలిసి థాయిలాండ్ ట్రిప్ పోయి ఉంటుంది. ఏడికి ఏడికి థాయిలాండ్ అంటే మనం సత్యనారాయణ పక్కన ఉన్నది కాదు కదా, వేరే దేశం. మేము ఆటో ఎక్కితేనే జర అటు ఇటు ఉండే బ్యాచ్ మనది. నేను ఒక నలభై మంది, ఇరవై మంది ఆడోళ్ళు, ఇరవై మంది మొగోళ్ళు కలిసి మా కర్మకాలి థాయిలాండ్ ట్రిప్కి ఎలిజిబుల్ అయినాం. అటు ఇటు చేసి ఎలిజిబుల్ అయితే ఇరవై మంది లేడీస్, ఇరవై మంది జెంట్స్. ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఈడికెళ్ళి బస్సులో చెన్నై పోవాలి. నైట్ ఎక్కి రేపు పొద్దుగాల చెన్నై రీచ్ అయితే రేపు నైట్ ట్రైన్ అక్కడ, ఫ్లైట్ అక్కడి నుంచి. ఈడికెళ్ళి నైట్ ఎక్కినాం బస్సు. ఆడవాళ్ళు జర్నీలో ఫుడ్ తెస్తారు కదా, ఈ వెస్టీజ్ ఆడవాళ్ళు అయితే ఇంకా ఖతర్నాక్, అంతా డీప్ ఫ్రై చేసినటువంటి కారపప్పలు, పచ్చికారం వేసినటువంటి కారపప్పలు విత్ టమాటా చట్నీ తెచ్చి. ఇక మనకి అప్పుడప్పుడు ఆకలి అవుతుంది కాబట్టి జర్నీ విత్ గిర్నీ బొంత కట్టుకొని పురపుర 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 అనుకుంటూ పోయినాం. అంత పచ్చికారమే. అంతకు ముందుకే జర కింద మీద ఉండే లోపల ఓ రెండు మూడు రోజులు కరెక్ట్ లేదు బండి. మధ్యలో చెన్నై దగ్గరికి తడ తడ అని ఒక బార్డర్ ఉంటుంది చెన్నై ముందర, సూళ్లూరుపేట దాటాక. ఆ తడకడ పోయి ఆపితే ఒక ఒక హోటల్ దగ్గర ఆపిండు. పోయి ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకోవచ్చు కానీ కట్టగాల ఈఎంఐ చెక్ బౌన్స్ అయింది. కారపప్పలు కదా नहीं आते ఎల్లకి నికల్ ఆజా నై నై ఆవుంగా రాలే. చెన్నై పోయినాం. మన బ్యాంక్ లో చెక్ చేస్తేనే బౌన్స్ అవుతుంది, ఒక్కోసారి కొత్త బ్యాంక్ లో వేస్తే బెంచ్ కొడుతుంది. ఏ సార్ చెన్నై పోయి హోటళ్ళకు చెక్ ఇన్ అయిపోయినాం పొద్దు పొద్దుగా పోయి మళ్ళీ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసి కానీ వర్కౌట్ కాలే. ఇక ఈ గ్యాప్ లో చెన్నై చెన్నైలో ఒక మీటింగ్ పెట్టాం. ఆయన సత్యం సార్ మన టీం, మన శేఖర్ అన్న, కొప్పు శేఖర్ అన్న టీం మీటింగ్ పెట్టి సాయంత్రం నైట్ పదకొండు గంటలకు ఫ్లైట్. ఫ్లైట్ అంటే మనకు కొత్త కదా, మా వాళ్ళంతా భయపడతారు ఫ్లైట్ ఎక్కుతాం. నేను చెప్తే ఏం భయపడకు, నా భయం నాకు లీడర్ కదా నేను, నేను లీడర్ కాబట్టి డర్ కావద్దు, లీడర్ కాబట్టి డర్ కావద్దు, నేను భయపడదు. ఏ ఇట్లా పోయి ఇట్లా దిగుతుంటే మీరు ఏం టెన్షన్ పడకు. కృష్ణ రామ కృష్ణ రామ అతను కూలిపో దేవుడా దేవుడా.
సరస్సు మేడం మాట్లాడిన పొద్దుగల ఆమె మస్తు ధైర్యంగా కనబడుతుంది. కవిత మేడం ఆమె చున్ని తీసుకొని కవిత మేడం కట్టి ఈ తలకాయ కట్టుకొని కూర్చుంది వెనక. ఏమంటుంది తెలుసా? ఆపుడు ఏడాపాలి, సముద్రం మధ్యలో ఉంది ఫ్లైట్, ఏడాపాలి ఆపితే కదే అదే లాస్ట్ ఆపుతావు ఇక. ఆపు నీకు నడపాలా అయింది అంటున్నావే. అలా సగం మనోళ్ళే ఉన్నారు. ఈ భయాందోళన మధ్యన ఫ్లైట్ బ్యాంకాక్ లో ల్యాండ్ అయింది. ఏం కాకలా? ఇప్పుడు ఎమర్జెన్సీ పనులు ఉన్నాయా లేవా? ముందే మూడు రోజులు ఆయన మూడు చెక్ బౌన్స్ ఛార్జీలు పడతాయి. ఎయిర్పోర్ట్ లో దిగగానే అందరూ ఎవరు రూమ్ లో కాలు దొరికింది లడాక్ అన్ని ఉంటాయి, పోయి నలభై యాభై ఉన్నాయి బాత్రూమ్, అందరు పోయి రావాలి. పోయి కూర్చొని ఇక అర్జెంట్ కదా, ఏం చూసుకోరు కదా, దబదబ పోయి ముందు అంత లోపల గిడగిడ ఉంది కాబట్టి పోయి కూర్చొని కొంతసేపు అయినాక చూస్తే నీళ్ళు లేవు. పని స్టార్ట్ అయింది కానీ ఫోన్ చేయి, క్యా కర్నా హై वो? నాకు ఒక్కని బాత్రూమ్ ఇట్లున్నా ఏంది, బయట కూడా ఇట్లే ఉందా? ఏ పుస్తకం మనం పోయి బయట చెప్తే ఇజ్జత్ అని చెప్పి శానిటైజర్ కొట్టుకునే బాటిల్, టిష్యూ పేపర్ ఉంది. అర్థమైంది, ఓహో ఇది ఇట్లా సెట్ చేయాలన్నట్టు. అందరం పని అయిపోగొట్టాం. మా కోచ్ ఉంటారు కదా, మాకు ఏమంటారు గైడ్, గైడ్, ఆమె పేరు పేరు ఉంటది, జెన్నీ, జెన్నీ, జెన్నీ మా యాక్టర్ గర్ల్ ఫ్రెండ్. ఆమె బస్సు ఇటు డ్రైవర్ అటు మళ్ళీ ఉండు, మేమందరం ఇటు మళ్ళీ ఉన్నాం. ఈమె ఇటు మళ్ళీ నిలబడి మాట్లాడుతుంది, ఏ కర్నా హై, we should do this, passport లేకపోతే ఇరగదంతా ఏదో చెప్తుంది ఆమె. ఆమె మాకు చెప్తుంది కాబట్టి నిలబడి చెప్తుంది. ఇన్ని రోజులు కూడా నిలబడే ఇప్పుడు ఎవరి సీట్లలో కూర్చోలేదు. నేను లీడర్ కాబట్టి నేను ఒక్కనే నిలబడ్డా వీళ్ళందరికీ. వీళ్ళెందుకు నిలబడ్డా డౌట్ వస్తే అప్పటికి చిన్న ఒక ఆయన, సార్ థాయిలాండ్ నీళ్ళు ఉన్నాయి అయింది అన్నాడు. అమ్మయ్యా సార్ నువ్వు కూడానా? అవును. నువ్వు కూడానా? బస్సు మొత్తం శంకరగిరి మండలి అంటే అర్థమైపోయింది, అందరూ సర్వమంగళం లేవే సీట్లలో కూర్చో, ఏ నో ప్రాబ్లం. అంత అయిపోయిన తర్వాత ఒక హోటల్ తీసుకెళ్ళింది. మాకు పోయేటప్పుడు భయం ఏముంది మనసులో అంటే, థాయిలాండ్ ఐదు రోజులు ఉండాలి, ఐదు రోజులు ఎండ పెట్టి పెట్టాలి అయ్యా. ఈ కొడుకులకి నిజంగా ధమాకలేదు. నీళ్ళు సముద్రం ఉంది థాయిలాండ్ లో, పట్టణ చుట్టుకుంటూ సముద్రం ఉంది, నీళ్లు పెట్టలేదు ఎయిర్పోర్ట్ లో. ఈ ఐదు రోజులు ఏ నీళ్లు పెట్టకుండా తినుడు ఎట్లా? ఈ భయంతో పోయినాం. మన అదృష్టం ఏంటంటే హైదరాబాద్ నుంచి పోయిన ఆయన ఆడ ఒక హోటల్ పెట్టింది, మొత్తం నీళ్ళు అలా తెలుసు కదా, బందోబస్తు ఉంది, మంచిగా ఐదు రోజులు ఎంజాయ్ చేసి వచ్చాం థాయిలాండ్ ట్రిప్ లా. ఇప్పుడు ఎందుకు సార్ ఇది చెప్పి మాకంటే, ఒకటి మీరు జర నవ్వుతారు, రెండోది ఎప్పుడన్నా థాయిలాండ్ పోతే నీళ్ళు కొంటారు.
ఇరవై రూపాయల వాటర్ బాటిల్ కొనుక్కొని పోరు. లేకపోతే అమ్మో చాలా ఇబ్బంది అవుతుంది కాక. ఈ మధ్యలో ఇంకొక ఇంకొక మంచి కుసుమం జరిగింది, అది కూడా మీకు చెప్పాలి. ఈ థాయిలాండ్ ఆ ఎయిర్పోర్ట్ లో పోయి ఒక ఆయన కూర్చున్నాడు, మన లీడర్ లోపల కూర్చున్నాడు, జర కింద మీదనే ఉంది, నిన్నటి నుంచి ఇబ్బంది అవుతూ ఉమ్. ఆ ప్రయత్నం నుండి ఇక కొనకొచ్చి వచ్చే ముందు ఆయన లంగల ఇంకెక్కడ అయిపోడు, యాదగిరిగుట్ట కాడికి వచ్చి యూటర్న్ తీసుకొని మళ్ళీ పోయి పోయింది. ఇది పరిస్థితి. ఇట్లా ఉండరు కాక ఏడ కూర్చున్నా నవ్వుకుంటా సావురంటే ఏమైందన్నా మొక్కమే అంట. సావు చచ్చిపో. బిజినెస్ చేయమని అడిగారు, అడిగి ఆధార్ కార్డు ఏమన్నారు, ఆ ప్రొడక్ట్ నవ్వి సావురా. గడప దిగిందా?